సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్. ఇది మనకి ఏంటంటే మనకు సంగారెడ్డి టు మనకు జహీరాబాద్ వెళ్ళే రోడ్ ఇది. ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే సిక్స్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి. ఎనీ టైం మనకు కార్ వెళ్తుంది ల్యాండ్ వరకు. సంవత్సరకాలం మొత్తం మనకి ల్యాండ్ వరకు కార్ వెళ్తుంది. థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి. ఈ దారికి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఈ రకంగా ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది. ఇదైతే land pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. Square bit direct farmer. Land వరకు కార్ సంవత్సరకాలం మొత్తం వస్తుంది. మొత్తం six acres pure red soil area ఉంది. చుట్టుపక్కల మొత్తం చూసుకుంటే మొత్తం ఈ రకంగా హిల్ టైప్ ఏరియా ఉంటుంది. చుట్టుపక్కల హిల్ ఏరియాస్ ఉంటాయి. మంచి లొకేషన్ ఉంటుంది. ఎవరికైనా ఫామ్ హౌస్ చేసుకోవాల్సుకుంటే చేసుకోవచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square bit direct farmer Reddy's property. మనకు thirty five lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాస్రా, పహాణి, ఆర్ఓఆర్, ఈసీ రికార్డ్, సెటిల్డ్ కాపీస్ అన్ని క్లియర్గా ఉన్నాయి. పక్కనే మనకు విలేజ్ ఉంటుంది. ఈ ల్యాండ్ దగ్గర నుంచి చూసుకుంటే పక్కన విలేజ్ ఉంటుంది. ఇదైతే సింబల్ కనిపిస్తుందో ఇది ఆ బాంద్రాయ్ అంటారు, బాంద్రాయ్ హద్దురాయ్ అంటారు. థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి ఇది ఈ రకంగా ఉందని సింబల్ చూపిస్తుంది. ఈ థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి ఈ రకంగా ఉందని సింబల్ చూపిస్తుంది. రెండు గ్రామాల మధ్య థర్టీ త్రీ ఫీట్ నక్షపడ దారి ఉంది. ఇది ఈ దారికి మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square bit direct farmer. మన జహీరాబాద్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లోనే, దీన్ని కూడా ఫామ్ హౌస్గా చేసుకోవచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. ఫామ్ హౌస్కి అయితే చాలా best property. Near by NIMZ industries. నిమ్స్కి just మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పక్కన ఝరాసంగం మండలం ఉంటుంది. ఇక్కడ పక్కన చూసుకుంటే రాయికోడ్ మండలం ఉంటుంది. ఇక్కడ పక్కన చూసుకుంటే మనకి న్యాల్కల్ మండలం ఉంటుంది. మూడు మండలాల గ్రామ శివారు అక్కడే కలుస్తుంది. ఎక్కడైతే నేను ఇక్కడ బౌండరీ హద్దురాయి చూపించినానో అది మూడు గ్రామాల శివారు అక్కడ కలుస్తుంది. మూడు గ్రామాల శివారు కలిసిన చోట థర్టీ త్రీ ఫీట్ రెండు దారులు ఉంటాయి. ల్యాండ్కి టూ సైడ్లో మనకు east and south thirty three feet అక్షపడ దారి ఉంటుంది. సాయిల్ తీసుకుంటే మొత్తం pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇంట్లో కూడా బోర్ వేసుకుని బోర్ పడుతుంది. పక్కన అయితే కనిపిస్తుందో మనకి విండ్ మిల్స్. ఇది నిమ్స్ ఇండస్ట్రీస్ విండ్ మిల్స్ ఇవి. పక్కనే మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే నిమ్స్ ఇండస్ట్రీస్ ఉంటాయి. నిమ్స్ ఇండస్ట్రీస్ ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది.